etela rajender గారిని హౌస్ అరెస్ట్ చేశారు. మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు కలిసి వెళ్ళి చూద్దాం ఈరోజు అని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈరోజు మేము ఉద్యమానికి పిలుపు ఇవ్వాల, మేము పోరాటానికి పిలుపు ఇవ్వాల, మేము ఇచ్చింది ఇరవై ఐదో తేదీ చేద్దామని. కానీ ఈరోజు నేను విమానం దిగకముందే అనేక మందిని కార్యకర్తలను అరెస్ట్ చేశారు. అకారణంగా ఈరోజు బీజేపీ ఆఫీసులో పనిచేసేటువంటి ఉద్యోగస్తులను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏందో నాకైతే అర్థం కాలేదు. ఎక్కడో ఆదిలాబాద్లో ఉన్నటువంటి, ముదోల్లో ఉన్నటువంటి రామారావు పటేల్ అరెస్ట్ చేశారు. etela rajender గారిని హౌస్ అరెస్ట్ చేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, దేశ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రివర్యులు డికే అరుణ గారిని అరెస్ట్ చేశారు. మోహన్ రావు గారు, జితేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు, ఒకరేంటి ఇదేమి ఉద్యమం కాదు, ధర్నా కాదు, ప్రొటెస్ట్ కాదు. నేను ఒక్కడి నేను విజిట్ చేయాలనుకున్నప్పుడు మా ఆఫీస్ ముందు ఇన్ని వందల మంది పోలీసులు ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు. ఎటుపోతుంది తెలంగాణ అడుగుతా ఉన్నాను. ఇంత నియంత్రిత ఆలోచనతో ఈ ప్రభుత్వము వ్యవహరిస్తా ఉంది.